Breaking News చూస్తున్నాం. లష్కరే తోయిబా ఉగ్రవాది తహవూర్ రానాను కాసేపట్లో భారత్కు తీసుకురానున్నారు. తహవూర్ రానాను అమెరికా భారత్కు అప్పగించడంతో ప్రత్యేక విమానంలో అధికారులు భారత్ తీసుకొస్తున్నారు. తహవూర్ రానా ముంబై దాడుల సూత్రధారిగా ఉన్నాడు. భారత్కు రాగానే తహవూర్ రానాను ఎన్ఐఏ విచారించనుంది. మరోవైపు ఉగ్రవాది తహవూర్ రానాను తీహార్ జైలుకు తరలించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
యా రైట్ దుర్గా, మొత్తానికి పాకిస్తాన్ అలాగే కెనడియన్కి సంబంధించినటువంటి ఎవరైతే ఉగ్రవాది ఉన్నాడో తహవూర్ రానా మరి కాసేపట్లో ఇండియాకి రాబోతూ ఉన్నారు. 2020లో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అప్పట్లో జో బైడెన్కి సంబంధించి అప్పట్లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారం భారత్ అలాగే అమెరికాకి సంబంధించినటువంటి నేరస్తుల పరస్పర అంగీకారం ఏదైతే ఉందో, పరస్పర ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అప్పగింతకు సంబంధించి తహవూర్ రానాని ఇండియాకి అప్పగిస్తామని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికారులకు అప్పగించారు. ఆయన స్పెషల్ ఫ్లైట్లో ప్రస్తుతానికి ఇండియా కూడా తీసుకొస్తున్నారు. మరి కాసేపట్లో ఆయన ఢిల్లీకి చేరుకోబోతున్నారు. ఢిల్లీకి వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి. 2008లో జరిగినటువంటి ఈ ఉగ్రవాదుల దాడికి సంబంధించి అప్పట్లో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉగ్రవాదులకి ఆర్థిక పరమైనటువంటి సాయం అందించాడు అనేటటువంటి ఉద్దేశంతో తహవూర్ రానా మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఆయన్ని అమెరికా నుంచి తీసుకొస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ముందుగా ఎన్ఐఏకి సంబంధించినటువంటి అధికారులు అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అధికారులు యుఎస్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని ఢిల్లీ సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్లో అధికారికంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత ఎన్ఐఏ కార్యాలయానికి తీసుకొచ్చి విచారిస్తారు. సో ఎన్ఐఏ కార్యాలయంలో విచారించేటువంటి సందర్భంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా ఇప్పటికే కట్టుదిట్టమైనటువంటి భద్రత చేపట్టినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ ఢిల్లీలో ఉన్నటువంటి సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతని కట్టుదిట్టం చేశారు. అలాగే ఎయిర్పోర్ట్ దగ్గర కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే ఎన్ఐఏ అధికారులు అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఢిల్లీలో ఉన్నటువంటి ఎన్ఐఏ ప్రధాన కార్యాలయానికి తీసుకొస్తారు. అక్కడ నుంచి ఎన్ఐఏ కార్యాలయానికి తీసుకొచ్చేందుకు అవసరమైనటువంటి అనేక రకాలైన ఏర్పాట్లు చేశారు. ఆయన కోసం ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్, అలాగే సెంట్రల్ ఫోర్సెస్కి సంబంధించినటువంటి భద్రతా దళాలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇక్కడ స్వాట్ కమాండోస్ అంటే స్పెషల్ వెపన్స్ అండ్ టాక్టిక్స్ తోటి ఉన్నటువంటి కమాండోస్ని ఏర్పాటు చేశారు. విమానాశ్రయంలో భారీ ఎత్తున వాళ్ళని మోహరింపు చేసినటువంటి పరిస్థితి. మరోపక్క రానా వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. రానాని అరెస్టు చేసిన తర్వాత విచారించేందుకు ఎన్ఐఏ ప్రధాన కార్యాలయం తీసుకెళ్తారు. విచారించిన తర్వాత ఇవాళ సాయంత్రం లోపల పాటియాలా హౌస్ కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విచారణకి పూర్తయిన తర్వాత పాటియాలా హౌస్ కోర్టులో ఆయన ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ మరొకసారి విచారించేందుకు తమకు అప్పగించాలి అని చెప్పేసి ఎన్ఐఏ కోరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇన్వెస్టిగేట్ చేసేందుకు అవకాశం ఉందని చెప్పేసి కోరేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు రానాని విచారించేందుకు ఎన్ఐఏ కొన్ని స్పెషల్ ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసింది. ఒకవేళ జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తే, అంటే ఎన్ఐఏ రిమాండ్కి ఇవ్వకుండా జ్యుడిషియల్ రిమాండ్ కానీ ఇస్తే కోర్టు వెంటనే ఆయన్ని తిహార్ జైలు లేకపోతే ఆర్థర్ రోడ్ జైలుకి తరలించేందుకు అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తిహార్ జైలు అలాగే ఆర్థర్ రోడ్ జైలు దగ్గర హై సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. ఎస్పెషల్లీ జైలు పరిసర ప్రాంతాల ఆంక్షలు కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే తహవూర్ రానా వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఏంటంటే ఈ కేసును వాదించేందుకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఇందులో కేంద్ర హోంశాఖ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి నరేందర్ మాన్ను స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమిస్తూ ఇవాళ ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. దీంతో ఎన్ఐఏ తరఫున నరేంద్ర మాన్ ఇవాళ ఆయన వాదించబోతున్నారు. దీంతో పాటు ఇప్పటికే తహవూర్ రానా ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడికి వెళ్ళను, అంటే ఇండియాకి వెళ్తే ప్రాణహాని ఉంది అని చెప్పేసి అమెరికాకి సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో ఆయన ఒక కేసు దాఖలు చేశారు. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాను, అంతేకాకుండా అబ్డామిన్కి సంబంధించినటువంటి క్యాన్సర్ తోటి ఇబ్బందులు ఉన్నాయి, అక్కడికి వెళ్తే నాకు ప్రాణహాని ఉంది, కొంతమంది కావాలని టార్గెట్ చేసి తన ప్రాణాలకు రక్షణ లేకుండా చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది అని చెప్పేసి ఆయన అమెరికా సుప్రీంకోర్టులో కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. సో ఆయన వాదనని అమెరికా సుప్రీంకోర్టు కూడా తోసిపుచ్చినటువంటి పరిస్థితి. సో 2002 నుంచి 2020 నుంచి కూడా ఆయన అప్పగింతకి సంబంధించి ఇంకా కూడా ప్రతిష్టంభన కొనసాగుతూ వచ్చింది. అయితే ఇటీవల ట్రంప్ తోటి మోడీ భేటీ అయినటువంటి నేపథ్యంలో ఇద్దరు కూడా కలిసి పెట్టినటువంటి జాయింట్ సమావేశం, జాయింట్ ప్రెస్ మీట్లో ఈ అంశం కూడా చర్చకు వచ్చింది. సో దీంతో తహవూర్ రానాని తమకు అప్పగించాలి అని చెప్పేసి మోడీ కోరడం, దానికి ట్రంప్ అంగీకరించిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఆయన తరలిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ఆయన వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఉగ్రదాడులు జరగవచ్చు అనేటటువంటి ముందస్తు సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే భద్రతా దళాలు అప్రమత్తమై, సో మనం Prime9 వాళ్ళ మీద కూడా చూడొచ్చు, భారీ ఎత్తున భద్రతా దళాలను మోహరింపు చేసినటువంటి పరిస్థితి. ఎన్ఐఏ ప్రధాన కార్యాలయం దగ్గర కూడా టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు, సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు, అలాగే సెంట్రల్ ఫోర్సెస్ సంబంధించినటువంటి భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే మరి కాసేపట్లో ఆయన ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఎన్ఐఏ అధికారులు అధికారికంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత ఎన్ఐఏ ప్రధాన కార్యాలయాన్ని తీసుకుని అక్కడి నుంచి పాటియాలా హౌస్ కోర్టులో ఒకవేళ జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తే ఆయన్ని జైలుకు తరలిస్తారు. ఒకవేళ అలా కాకుండా ఎన్ఐఏకి సంబంధించి విచారణకి వాళ్ళకి కానీ అప్పగిస్తే అప్పుడు మళ్ళీ ఎన్ఐఏ ఒక 3 రోజుల పాటు ఆయన్ని విచారించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Durga.
Right, thank you Raju.